జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన విజయవాడ మహిళల అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే అండి.
చెప్పండి, ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలన?
గారు జగన్మోహన్ రెడ్డి పాలన చాలా బాగా జరుగుతుందండి. పొద్దున్న లెగిస్తే మహిళలు చాలా అభివృద్ధి బాగా పొందుతున్నారు. అట్లాగే సంక్షేమ పథకాలు కూడా బాగానే జరుగుతున్నాయి. పెన్షన్లు అంటూ గడప గడప కార్యక్రమాలు అంటూ జరుగుతున్నాయి. అందరికీ అందుబాటులో.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు కదా, ఒక మంచి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ?
వాలంటీర్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఏ గడప గడప గడపకి వెళ్ళి ఏ ఏ సమస్య వచ్చినా సరే, ఏది అమ్మ ఇది రావట్లేదు అది రావట్లేదు అన్నా కూడా ఏది ఆ ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, కొన్ని డెత్ సర్టిఫికేట్లు కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ ఏదైనా సరే రావట్లేదు అంటూ వాళ్ళ ద్వారాగా అన్నీ జరుగుతున్నాయి.
సైకో పాలన, సైకో రెడ్డి అంటున్నారు కదా చాలా మంది టీడీపీ జనసేన వాళ్ళు.
సైకో పాలన సైకో రెడ్డి అంటే అది వాళ్ళే సైకోలండి. అసలు వాళ్ళే ముందు సైకోలు అయి ఉండి వేరే ఇతర వాళ్ళకి సైకోలు అది ఇది అంటే మేము చేసిన అభివృద్ధులు అన్నీ, జగనన్న చేసే అభివృద్ధులన్నీ వాళ్ళకి అసలు ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, వీళ్ళకి ఏ రకంగా వీళ్ళకి ఇట్లాగా మాట్లాడి ముంచి దింపాలి అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అలాగే సైకో సైకో అని అసలైన సైకోలు వాళ్ళే. ఆనంత సైకో వాళ్ళు ఈ లోకంలో కానీ ఈ సిటీలో కానీ ఎక్కడ లేదు.
ఇక్కడ ఆసిఫ్ గారికి టికెట్ ఇచ్చారు కదా, ఆసిఫ్ గారు గెలిచే అవకాశం ఉన్నాయంటారా? ఏం చెప్తారు మహిళ?
100% ఆసిఫ్ గారు బాగా నాకు గెలుస్తారు, గెలవకుండా ఉండరు. ఏంటంటే మేము అందరూ కష్టపడి ఆయనకి గెలిపించే ప్రయత్నంలో చేస్తున్నాం. ఆయన జగనన్న దీంట్లో ఆధ్వర్యంలో నడుస్తున్నారు కాబట్టి కంపల్సరీగా ఆసిఫ్ గారు 100కు 100 రెట్లు గెలుస్తారు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.